మీ ఏజ్ ఎంత అండి అప్పుడు?
అప్పుడు 8. సరేనే వచ్చేసాం. వచ్చేసిన తర్వాత ఒక 2-3 డేస్ తర్వాత ఏవిఎం స్టూడియో నుంచి కాల్ వచ్చింది. వచ్చి మా నాన్నగారితో, మీ అబ్బాయిని ఏవిఎం చెట్టియార్ గారు చూడాలి అని ఉన్నారు, తీసుకొస్తారని. వస్తామని చెప్పి వెళ్ళాము. ఆ డోర్, ఆఫీస్ డోర్ ఓపెన్ చేస్తున్నాము. ఆయన తమిళ్లో వెనక రాము గడిచిన రాము అంటే నాకు రాము దొరికాడు దొరికాడని ఒకే ఒకే ఖుషి ఆయనకి. మా నాన్నకు మాకు ఏం అర్థం అవ్వలేదు, ఎందుకు ఇంత ఖుషిగా ఉన్నారు అని చెప్పేసి. దాని తర్వాత నాన్నతో మాట్లాడేసి నాతో మాట్లాడారు. నీ పేరేం బాబు అన్నారు. యోగేంద్ర కుమార్ అన్నారు.
యోగేంద్ర కుమార్.
యోగేంద్ర కుమార్ అంటే ఈ ఈ నేమ్ వచ్చి తమిళ ఆడియన్స్కి రాదు నోట్లో, నేను మారుస్తానని చెప్పేసి ఆయనే రాజ్ కుమార్ అని పేరు మార్చారు.
ఓకే.
దాని తర్వాత ఫస్ట్ డే షూటింగ్లో జెమినీ గణేశన్, కేఆర్ విజయ వాళ్ళది టెంపుల్ సెట్,
అంటే ఇక్కడ jamuna గారు చేసిన పాత్ర కేఆర్ విజయ గారు తమిళ్లో.
కరెక్ట్. రామారావు గారిది జెమినీ గణేశన్, వాళ్ళది ఫస్ట్ షాట్ తీస్తున్నారు ఫస్ట్ డే. నేను మా నాన్నగారు కెమెరా వెనక నించున్నాము. అప్పుడు అక్కడ చూడమేడ్ అని చెప్పేసి ఆస్థానం మేకప్ మ్యాన్ ఆయన వచ్చి మా నాన్నతో, మీ అబ్బాయి చాలా లక్కీ బాయ్ అండి అన్నారు. మరి కాదండి, ఏవిఎం బ్యానర్, త్రిలోక్ చంద్ర లాగా పెద్ద డైరెక్టర్, జెమినీ గణేశన్, కేఆర్ విజయ పెద్ద ఆర్టిస్టు, ఎంఎస్ విశ్వనాథన్, కన్నదాసన్ లాగా పెద్ద టెక్నీషియన్స్, వాళ్ళంతా చేస్తున్నారు పిక్చర్లో. ఆ పిక్చర్లో మా అబ్బాయి చేస్తుంటే అది లక్ కాదండి. అది కాదండి, 100 కుర్రవాళ్ళ మీద స్క్రీన్ టెస్ట్ చేశాము, ఎవరు సెలెక్ట్ అవ్వలేదు, మీ అబ్బాయి సెలెక్ట్ అయ్యాడు. అప్పుడే మాకు అర్థమైంది ఎలాగిది. అందుకే ఆయన ఏం చెప్పారు కదా, నాకు రాము దొరికాడని అంత ఖుషిగా ఇదే అయ్యాడు.
ఓకే.
మాకు తెలియదు ఆ విషయం.
అంటే ఆయన మైండ్లో ఒక రూపాన్ని అనుకుని ఉంటారు బహుశా.
ఆయన సెలెక్ట్ చేస్తున్నారు, సెలెక్ట్ అవటం లేదు, ఆయన is not satisfied with that.
అదే.
So అది అప్పుడే మాకు అర్థమైంది, ఓ దానికే ఇంత ఖుషిగా ఇదే అయ్యారని చెప్పేసి. అది మాకు తెలీదు, అది తెలియకుండా జరిగింది ఇది బై ఛాన్స్.
ఓకే.
అలాగే ఈ పిక్చర్
అంటే రాముకి ముందు ఏ సినిమాలు చేయలే మీరు అసలు?
వచ్చేసాను.
చేశారా?
ఫస్ట్ ఫిలిం ఆనంద్ బాష్ప 63, అది కన్నడ ఫస్ట్ ఫిలిం.
ఓకే.
దాంతో సెకండ్ తెలుగు ఫిలిం మంచి మనిషి, రామారావు గారికి జూనియర్గా యాక్ట్ చేశాను.
ఓకే.
థర్డ్ ఫిలిం వచ్చి మావన మగుడు, జయలలిత గారిది debutant film.
అట్లాగా. Okay.
Fourth Sarvajnamurthy, fifth Miss Leelavathi, sixth ఒక Malayalam picture, seventh Tamil Ramu.
Okay, seventh cinema అయితే
First Tamil but seventh film కెరీర్లో సెవెంత్ ఫిలిం.
Tamil. okay. ఇప్పుడు ఎన్టీ రామారావు గారితో షూటింగ్ ఎక్స్పీరియన్స్ చెప్పండి సార్. అది
అది హారిబుల్. ఏమంటే ఆ డిసిప్లిన్, ఆ టైమింగు, అది ఏమంటే సార్, Ramu ఇండోర్లో తీసాము షూటింగ్స్ అంతా.
లొకేషన్స్ అండి, Ramu cinema Telugu location.
అవుట్డోర్ వచ్చి మన చెన్నైలోనే అన్నీ అవుట్డోర్ అంతా ఆయన అక్కడనే చేసాం. అదే అప్పుడు ఒకరోజు ఏదో షూటింగ్ షాట్ జరుగుతుంది. అది జరుగుతుంటే ఆయన ఏ షాట్ అంటే నాకు చావు తెలీదు అనే ఒక ఉంది సీన్ కదా, నేను మట్టిలో రాస్తాను కదా, ఆ సీను తీస్తున్నారు.
అవును, మట్టిలో రాస్తారు.
ఫస్ట్ టేక్ చేశారు, త్రిలోక్ గారికి సాటిస్ఫై లేదు. మళ్ళీ second take, third take, third take okay అయిపోయింది. బట్ రామారావు గారు no Trilok, I want to take one more అన్నారు. సరే, లాస్ట్ 10th టేకే ఓకే అయింది. ఆయనకి ఏదో he want something else.
Okay.
So ఆ పట్టుదల, ఆ కమిట్మెంటు, అంత ఎక్స్పీరియన్స్ ఉండే మనిషి అప్పుడు 10th take వరకు ఆయన తీసుకెళ్ళి దాన్ని ఓకే చేశారు.
అదే.
అది ఒక ఎక్స్పీరియన్స్. ఇంకో ఎక్స్పీరియన్స్, ఎక్కువ ఏదో షార్ట్ తీస్తున్నారు, నేను చూస్తున్నాను ఆయన్ని. చూస్తుంటే ఏం బ్రదర్ నేను కరెక్టా చూసి అడుగుతున్నారు. అది తమాషి కాదు, నిజంగానే అడుగుతున్నారు. అది అంత పెద్ద మనిషి, ఆయన ఎక్స్పీరియన్స్ నేనే ఎక్కడ, ఆయన అడుగుతున్నారు ఏం బ్రదర్ నేను ఓకేనా అంటున్నారు.
ఓకే.
అదంతా మర్చిపోలేము. చాలా ఇది ఫైటింగ్ సీన్స్ కానీ, సెంటిమెంట్ సీన్స్ కానీ అన్నీ ఆయన వేరే లెవెల్.
అదే
ఆయనతో యాక్ట్ చేయాలని అందరికీ ఉంటుంది.
అదే.
నాకు మరి ఫుల్ పిక్చర్ యాక్ట్ చేసే ఒక అవకాశం దొరికింది.
పైగా మీకు ఆ సినిమాతోనే మంచి గుర్తింపు కూడా తెలుగులో.
రికగ్నేషన్. మరి ఆయన సూపర్ స్టార్ కదా, ఆయనతో చేస్తే ఈవెన్ ఒక్క సీన్ చేస్తేనే వస్తుంది.
అదే
నేను ఫుల్ పిక్చర్ ఆయనతో యాక్ట్ చేశాను, ప్లస్ టైటిల్ రోలు.
అదే. ఆ రాము అంటే మీరే కదా.
చాలా jamuna గారు కూడా చాలా క్యాషువల్గా ఉండేవారు.